మంగాపురం కాలనీలోని హనుమాన్ దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. కుషాయిగూడ 4వ డివిజన్ హెచ్బి కాలనీ మంగాపురం కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో హనుమాన్ దేవాలయంలో హనుమాన్ జయంతోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం 4 గంటలకే మంగళ వాయిద్యాలు, సుప్రభాత సేవతో బాలభోగమును చేపట్టారు. ఉదయం 6 గంటలకు విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్య హావచనం, రక్షాబంధనం, అష్టోత్తర శత ఆసాధనం, విశేష కలశ అర్చన, స్వామివారికి అష్టోత్తర శత కలశ స్థాపన, తిరుమంచనం, తదుపరి సర్వదోష సకల గ్రహ బాధ నివృత్త్యర్థం, మనోభిష్ట ఫల సిద్ధ్యర్థం విశేష మన్యుసూక్త హోమాన్ని నిర్వహించారు. ఉదయం 11 గంటలకు లక్ష నాగవల్లి అర్చనను చేపట్టారు. మధ్యాహ్నం 1:30 గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం 7 గంటలకు విశేష గ్రామోత్సవ సేవను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీల నుండి భక్తులు శ్రీ హనుమాన్ జయంతోత్సవాలలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి రవీంద్రారెడ్డి మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎండలకు చలవ పందిర్లు, కూలర్లు, చల్లటి మంచినీళ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. శ్రీ హనుమాన్ జయంతోత్సవంలో చుట్టుపక్కల కాలనీల నుండి భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా పాల్గొని భక్తులందరూ విజయవంతం చేశారని తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.